అందరికీ నమస్కారం. Abhi Varna ఛానల్కు స్వాగతం. ఈ మిర్చిని చూశారు కదా, దీని పేరు బిషప్ క్రౌన్ మిర్చి. ఇది డైరెక్ట్గా సలాడ్ లాగా తినేస్తారు. ఈ రెయిన్ లిల్లీ గురించి నేను ఈరోజు చూపిస్తాను. ఈ బొకే లాగా పట్టుకున్న విత్తనాలని గుర్తుపెట్టారా మీరు? ఇవి చూడటానికి చాలా బాగుంటాయి, చాలా లుక్ బాగుంటుంది. అలాగే ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ రెయిన్ లిల్లీ ఫ్లవర్స్ విత్తనాలు చూశారు కదా, rain lily, yellow colour rain lily. వీటిలో చాలా రకాలు ఉంటాయి రెయిన్ లిల్లీస్లో. నా దగ్గర అయితే 2 వెరైటీస్ ఉన్నాయి. ఇది ఎల్లో కలర్ రెయిన్ లిల్లీ విత్తనాలు. ఇవన్నీ ఇలా కాడల్లాగా పొడవుగా పెరుగుతాయి. చివర ఈ విత్తనాలు ఈ విధంగా ఉంటాయి. వాటంతట అవే ఇలా పగిలిపోయి ఇలా ఉంటాయి. వాటిని మనం ఇలా కలెక్ట్ చేసుకుని పెట్టుకుంటే విత్తనాల ద్వారా మన మొక్కల్ని పెంచుకోవచ్చు. ఇలా పట్టుకుంటేనే మంచిగా ఊడి కింద పడిపోతాయి. గాలికి కూడా ఇంకా 1-2 డేస్ అలా ఉంచేస్తే గాలికి కూడా ఎగిరి కింద పడిపోతాయి. అవి ఎక్కడంటే అక్కడ పడిపోతూ ఉంటాయి. ఇవి కింద బల్బ్స్ ఉంటాయి కదా, దుంపలు, వాటి ద్వారా కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఎలా ఉంటాయి, చిన్నపాటి ఉల్లిపాయలు ఎలా ఉంటాయి, చిన్న ఉల్లిపాయలు అలా ఉంటాయి దీని దుంపలు. అలా పెట్టుకున్నా వస్తాయి. లేదా ఇలా విత్తనాలు సేకరించి మనం వేసుకుంటే అవి చిన్న మొక్కలు వస్తాయి. వాటి ద్వారా ఈ ఫ్లవర్స్ వస్తాయి. ఇలా రెండు రకాలుగా మనం దీన్ని ప్రొపగేట్ చేసుకోవచ్చు. నా దగ్గర ఎల్లో ఇంకా పింక్ ఉంది. పింక్ కలర్కి విత్తనాలు కొద్దిగా తక్కువే వస్తాయి, అంటే చాలా చిన్నగా ఉంటాయి. ఎంత పెద్దగా బ్లాక్ కలర్ ఎంత ఇదిగా రావు, చిన్నగా ఉంటుంది. దాన్ని కూడా బల్బు దుంపల ద్వారా కూడా మనం చేసుకోవచ్చు. ఇవి వర్షం పడినప్పుడు బాగా వస్తాయి ఈ ఫ్లవర్స్. వర్షాకాలంలోనే ఎక్కువ వస్తాయి. రెయిన్ లిల్లీస్ అంటే వర్షాకాలం అనే కదా, రెయిన్ అంటే వర్షం పడినప్పుడు మాత్రం ఇవి మంచిగా ఫ్లవర్స్ వస్తాయి. ఈ మామూలు లిల్లీ చెట్లు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి, కానీ దాని ఆకులు కొద్దిగా, దీని ఆకులు చిన్నగా ఉంటాయి, కొంచెం సన్నగా ఉంటాయి. మన మామూలు లిల్లీస్ అయితే కొద్దిగా పెద్దగా ఉంటాయి కదా. వైట్ కూడా ఉంటాయి. నా దగ్గర అయితే పింక్ ఇంకా ఈ కలర్ ఎల్లో కలర్ ఉన్నాయి. ఇది ఎల్లో కలర్వి, పింక్ కలర్ తీసినప్పుడు మరలా చూపిస్తాను. ఇప్పుడు చూపించా కదా, అది అలా ఉంటుంది. చూడండి, ఇవన్నీ మంచి బొకే లాగా ఉన్నాయి. చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.